హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం కేజీఎఫ్ లాంటి మూవీలో ఒక మాస్ హీరో ఎలివేషన్ చూసుంటాం. అదంతా ఒక ఫిక్షనల్ స్టోరీ, కానీ రియల్గా అలాంటి ఒక స్టోరీ ఉందని మీకు తెలుసా? అలాంటి ఒక వ్యక్తి ఉన్నాడని మీకు తెలుసా? ఆయనే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. ఆయన నిర్యాణం చెందిన తర్వాత కూడా తన యొక్క ఆశయం ద్వారా వేల మంది విద్యార్థులను చదివిస్తున్నారు మరియు బాటసారులకు ఉచితంగా భోజనం సదుపాయం కల్పిస్తున్నారు మరియు ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించారు. మన దేశంలోనే కాకుండా బర్మా లాంటి దేశంలో కూడా ఆయన దేవాలయాలను పునరుద్ధరించారు మరియు ప్రజల శ్రేయస్సు కొరకై ఎన్నో మంచి పనులు చేశారు మన మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. ఇలాంటి గొప్ప వ్యక్తి కోసం మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అసలు ఎవరు మల్లాడి సత్యలింగ నాయకర్ గారు? ఆయన ఎందుకు తన యొక్క యావదాస్తిని ప్రజల కోసం దానం చేశారు? ఇప్పుడు మనం ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం, పదండి.
18వ శతాబ్దంలో కాకినాడ దగ్గర కోరంగి అనే పోర్టు ఉండేది. ఆ పోర్టు ఎప్పుడూ కూడా చాలా రద్దీగా ఉండేది. మన దేశంలోనే అతిపెద్ద పోర్టుల్లో కోరంగి పోర్టు కూడా ఒకటి. అది కలకత్తా, సూరత్, మచిలీపట్నం పోర్టులతో సరిసమానంగా రవాణా సాగించేది. మల్లాడి సత్యలింగ నాయకర్ గారి నాన్నగారు అక్కడ వర్తక వ్యాపారం చేసేవారు. వారు చాలా ధనికులు. కానీ కాలం ఎప్పుడు ఒకలాగే ఉండదుగా. అది 1839వ సంవత్సరం. భారతదేశంలోనే కని విని ఎరగనంత తుఫాను కోరంగి రేవును తాకింది. ఆ తుఫాను ప్రభావానికి సుమారు 3 లక్షల మంది ప్రజలు మరియు 20,000 షిప్పులు ధ్వంసమయ్యాయంటే ఎవరూ నమ్మలేరు. అంత పెద్ద నగరం ఒక్క రాత్రిలోనే కుప్పకూలిపోయింది. ఆ తుఫాను వల్ల సత్యలింగ నాయకర్ గారి తండ్రి గారు తన మొత్తం ఆస్తిని కోల్పోయారు. తర్వాతి సంవత్సరం 1840లో మన మల్లాడి సత్యలింగ నాయకర్ గారు జన్మించారు. జన్మించిన కొంతకాలానికే మన మల్లాడి సత్యలింగ నాయకర్ గారి తండ్రి గారు కూడా పరమపదించారు. నాయకర్ గారు పుట్టేటప్పుడే పేదరికంలో పుట్టారు మరియు చిన్న వయసులోనే తన తండ్రి గారిని కోల్పోయారు. నాయకర్ గారిని మరియు వారి యొక్క తల్లి గారిని వాళ్ళ మేనమామ కర్రి నారాయణ స్వామి గారే చేరదీశారు. నారాయణ స్వామి గారు నాయకర్ గారిని బడిలో చేర్పించి చదివించారు. కానీ కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల నాయకర్ గారు కొంతకాలానికే తన చదువును మానేసి ఇంటికి వచ్చేశారు. తన మేనమామ అయినటువంటి కర్రి నారాయణ స్వామి గారి ఓడ బర్మా వెళ్తుందని తెలుసుకుని నాయకర్ గారు నేను కూడా ఆ ఓడలో వెళ్తానని చెప్పి వాళ్ళ మావయ్య గారిని అడగగా వాళ్ళ మావయ్య గారు ఒప్పుకున్నారు. నాయకర్ గారు ఆ బోట్లో పయనమయ్యారు. ఇక్కడే నాయకర్ గారి జీవితం మలుపు తిరిగిన రోజు. నాయకర్ గారిని ఆ బోటులో ఉన్న కెప్టెన్ నకోడా మరియు బోటులో ఉన్న సహచరులు అందరూ కూడా చిన్నవాడవడం చేత వేధించేవారు.
ఆ వేధింపులు తట్టుకోలేక నాయకర్ గారు ఏం చేశారంటే అక్కడి నుంచి ఏదోలా తప్పించుకోవాలని పథకం వేశారు. ఆ యొక్క ఓడ మోర్మోను రేవుని చేరుకోవడమే రాత్రి ఆయన ఏదోలా ఆ పడవలోంచి తప్పించుకున్నారు. వారికి అటుగా వెళ్తున్న ఒక తెలుగువారి ఓడ కనిపిస్తే ఆ ఓడలో ఎక్కి బర్మా దేశానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అక్కడ ఏదోలా కూలి పని చేసి ఆయన 1000 రూపాయలు సంపాదించి ఒక బోటును కొనుక్కున్నారు. ఆ బోటును కొనుక్కున్న తర్వాత అక్కడి నుండి ఆగకుండా ఆ బోటు మీద వ్యాపారం చేస్తూ అంచెలంచెలుగా దినాభివృద్ధి చెందుతూ ఒక పెద్ద వర్తకుడిగా ఆ దేశంలో కొనసాగారు.
సత్యలింగ నాయకర్ గారి మావి గారు కర్రి నారాయణ స్వామి గారు కెప్టెన్ నకోడాను ఏమన్నారు? సత్యలింగ నాయకర్ గారి తల్లి గారు ఏమయ్యారు? తను సంపాదించిన 40,000 కోట్ల విలువైన ఆస్తిని సత్యలింగ నాయకర్ గారు తన తదనంతరం ఎందుకు ఒక ట్రస్ట్కి దానం చేశారు? ఇదంతా తెలియాలనుకుంటే పార్ట్ 2 అని చెప్పి కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పీజే ఫ్యాక్ట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.